Jai Srimannarayana. గృహాలు మనం ఎంచుకునే విధానంలో కంపాస్ అనేది ప్రధాన ప్రాధాన్యత ఏర్పాటు చేస్తుందని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాను. అసలు చాలామంది కొన్ని సందర్భాల్లో నా వీడియోలో ప్రతి మనిషి కంపాస్ కొనిపెట్టుకోండి, లేదంటే కంపాస్ అనేది మొబైల్లో ఉంటుంది, మంచి యాప్ను సెలెక్ట్ చేసుకోండి, లేదంటే కంపాస్ మనకు మార్కెట్లో స్టేషనరీ షాప్లో కానీ hardware షాప్లో కానీ అమ్ముతారు, లేకపోతే ఆన్లైన్లో వచ్చేసింది Amazon లో 250 రూపాయలు 300 రూపాయల్లో మనకు కంపాస్ అనేది ఏరోనాటికల్ కంపాస్ అని ఇట్లా వస్తుంది, బాగానే ఉంటుంది. సో ఇక్కడ ఒక కంపాస్ ఇమేజ్ చూపించాను నేను, గడప మీద పెట్టుకొని చూడడం జరిగింది. కంపాస్ అనేది మనకు చూడటంలో వాళ్ళు అనుకున్నారు, ఇప్పటిదాకా వాళ్ళు అనుకున్నటువంటి ఇమేజ్ ప్రకారంగా వాళ్ళు ఏ ఉత్తరం సింహద్వారము తూర్పు సింహద్వారము అనుకున్నారు. కానీ ఆ ఇమేజ్ జాగ్రత్తగా చూడండి, పసుపు రంగు ఉండేటువంటి గడప మీద కంపాస్ ఉంది. ఆ ఇమేజ్ చూస్తే అది యాక్చువల్గా ఇల్లు తూర్పు ఫేసింగ్లో లేదు, విదిక్కుల్లో ఉందన్నమాట. దిక్మూడమి విదిక్కులు అంటారు. అంటే విదిక్కులు అంటే తూర్పు ఉండవలసిన చోట ఏమో ఈశాన్యం కానీ ఆగ్నేయం కానీ రావటం, ఉత్తరం ఉండవలసిన చోట వాయువ్యం కానీ ఈశాన్యం కానీ రావటం, అట్లా టిల్ట్ అయిందనమాట. తర్వాత మళ్ళీ దారం లాగించి టేప్ పెట్టించి మొత్తం కొలిచి చూసిన ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఆ డిగ్రీస్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు. అట్లాగే ఇంకొక ఇమేజ్ చూపిస్తున్నాను చూడండి, 127 డిగ్రీస్. అంటే ఇక్కడ జాగ్రత్తగా కనుక అదేమో డిజిటల్గా మనం తీసుకున్నది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మనం ఎంచుకునేటువంటి తూర్పు మన తూర్పు కాదు, మనం ఎంచుకున్నటువంటి ఉత్తరం మనది ఉత్తరం కాదు, మనం పడమర అని ఎంచుకుంటున్నాం పడమర కాదు. 127 డిగ్రీస్ అనేది తమిళనాడులో నిన్న ఒకళ్ళు ఫోన్ చేశారు నాకు, నా ఓల్డ్ కస్టమర్ అనుకోకుండా ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయి వాళ్ళు ఇల్లు తీసుకోవాలని చెప్పేసి ప్రపోజల్కి వెళ్ళారు. సరే నేను అక్కడికి వెళ్ళినాక ఫోన్ చేస్తా గురువు గారు అన్నారు. అద్భుతంగా సెలెక్ట్ చేశారు వాళ్ళు, ready to start give to advance అనమాట. ఇంకా అడ్వాన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, 10 లక్షలు 15. చివరి నిమిషంలో ఫోన్ చేశారు, తూర్పు ఫేసింగ్ అని ఇట్లా లోపలికి వెళ్తున్నాను అని ఫోన్ చేస్తే, సరే ముందు కంపాస్ కూడా పెట్టండి అని చూస్తే తీరా అది 127 డిగ్రీలు తూర్పు ఉంది, అంటే ఆగ్నేయం చూస్తూ ఉంది, ఆగ్నేయం చూస్తూ ఉంటుంది. సో కాబట్టి మనం అనుకున్న తూర్పు తూర్పు కానప్పుడు ఆగ్నేయం ఎంట్రన్స్ బలంగా ఉన్నప్పుడు అక్కడి నుంచి ఎంట్రన్స్ అవ్వలేము, ఇంకా అపార్ట్మెంట్లో వేరే ఆప్షన్ లేదు, దానికి ప్రత్యామ్నాయం ఏంటంటే వేరే ఇల్లు కొనుక్కోవాలంతే. కాబట్టి కంపాస్ అనేది ప్రధాన భూమిక పోషిస్తుంది. మనం డిగ్రీస్ ప్రకారంగానే తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. డిగ్రీస్ కాదు లేదు ఉండదు అనేది ఎక్కడ లేదు. దిక్కు ప్రకారం కాకుండా డిగ్రీస్ ప్రకారం మనం ముందుకెళ్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. జై శ్రీమన్నారాయణ.